మాస్ మహారాజా రవితేజ, యంగ్ హీరోయిన్ శ్రీలీల జంటగా భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం మాస్ జాతర. ఈ సినిమా ప్రీమియర్ షోస్ నేడు పడ్డాయి. మరి ఏ మేరకు ఈ సినిమా మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ: లక్ష్మణ్ భేరి రవితేజ ఒక సిన్సియర్ రైల్వే పోలీస్ ఆఫీసర్. తన పరిధిలో లేకపోయినా అన్యాయాన్ని అడ్డుకోవాలని ప్రయత్నించే వ్యక్తి. చిన్న వయసులోనే తల్లిదండ్రులు దూరం కావడంతో అతన్ని తన తాత రాజేంద్ర ప్రసాద్ పెంచి పెద్ద చేస్తాడు. రైల్వే పోలీస్గా మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న లక్ష్మణ్ భేరి అడవివరం అనే గ్రామానికి ట్రాన్స్ఫర్ అవుతాడు. ఆ ఊరిలో శివుడు నవీన్ చంద్ర గంజాయి పండిస్తూ అక్రమాలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో శివుడు చేసే పనులకు లక్ష్మణ్ భేరీ అడ్డు నిలుస్తాడు. అసలు శివుడు వెనుక ఉన్నది ఎవరు? వాళ్లు చేసే అక్రమాలను అడ్డుకోవడానికి లక్ష్మణ్ భేరీ ఎలాంటి ప్రయత్నాలు చేశాడు? చివరకు ఈ కథ ఎలాంటి మలుపులు తిరిగింది? ఈ మధ్యలో తులసి, శ్రీలీల తో లక్ష్మణ్ భేరీ ప్రేమ కథ ఎలా సాగింది అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: ఈ మాస్ జాతర సినిమాలో కూడా ఎప్పటిలాగే రవితేజ తన డైలాగ్ డెలివరీ, తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని ఎమోషనల్ అండ్ యాక్షన్ సీక్వెన్స్లో చాలా బాగా నటించాడు. కొన్ని చోట్ల వింటేజ్ రవితేజ కనిపిస్తాడు. రవితేజ ఫ్యాన్స్కి ఈ సినిమా నచ్చుతుంది. ఇక హీరోయిన్గా నటించిన శ్రీలీల తన క్యూట్ అండ్ హోమ్లీ లుక్స్లో అందంగా కనిపిస్తూ తన నటనతోనూ ఆకట్టుకుంది. విలన్ పాత్రలో నవీన్ చంద్ర చాలా బాగా నటించాడు. మరో కీలక పాత్రలో నటించిన అజయ్ ఘోష్ చాలా బాగా నటించాడు. ఈ సినిమాలో తాత పాత్రలో నటించిన రాజేంద్ర ప్రసాద్ కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు. అలాగే సీనియర్ నరేష్, ప్రవీణ్, వీటీవీ గణేష్, హైపర్ ఆదిలతో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారు. ఇక ఈ సినిమాలో గంజాయి బస్తాలకు సంబంధించిన ట్రాక్, అలాగే ఆ ట్రాక్తో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు సీన్స్, రవితేజ పాత్ర అటాక్ చేస్తూ అసలు నిజాలు కనుక్కునే కొన్ని సీన్స్ బాగున్నాయి. మైనస్ పాయింట్స్: రవితేజ పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను బాగా డిజైన్ చేసుకున్న భాను భోగవరపు అంతే స్థాయిలో ఈ సినిమా ట్రీట్మెంట్ను రాసుకోలేదు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఆసక్తికరమైన కథనాన్ని రాసుకోవడంలో ఆయన విఫలమయ్యారు. కొన్ని సన్నివేశాలు స్లోగా మరియు రెగ్యులర్గా సాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. హీరో, విలన్ మధ్య మైండ్ గేమ్ని ఇంకా ఇంట్రెస్ట్గా బిల్డ్ చేసి ఉంటే బాగుండేది. ఒక్క క్లైమాక్స్లో తప్ప కొన్ని చోట్ల కథనంలో ఉత్సుకత మిస్ అయ్యింది. కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించారు.
మొత్తానికి నందు రాసిన డైలాగ్స్, హీరో రవితేజ క్యారెక్టరైజేషన్, కొన్ని యాక్షన్ సీన్స్ బాగున్నప్పటికీ సినిమా మాత్రం యావరేజ్ గానే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లేతో పాటు విలన్ పాత్రను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉంటే సినిమాకి మేలు జరిగేది. సాంకేతిక విభాగం. దర్శకుడు భాను భోగవరపు తన టేకింగ్తో మెప్పించిన, తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా ఆయన స్క్రీన్ ప్లేను రాసుకోలేకపోయారు. సినిమాలో బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఇంకా బెటర్గా ఉండాల్సింది. సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో అందించిన పాటలు పర్వాలేదు. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. సినిమాలోని చాలా సన్నివేశాలను చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే, అక్కడక్కడ ఉన్న కొన్ని సాగతీత సీన్స్ను ఎడిటర్ నవీన్ నూలి తగ్గించాల్సింది. నిర్మాతలు సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. తీర్పు: మాస్ జాతర అంటూ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రంలో రవితేజ నటనతో పాటు ఆయన క్యారెక్టరైజేషన్ మరియు యాక్షన్ సీన్స్, అలాగే మాస్ ఎలివేషన్స్ బాగున్నాయి. అయితే స్క్రీన్ ప్లే స్లోగా, రెగ్యులర్గా సాగడం, అదేవిధంగా కొన్ని రొటీన్ సీన్స్ వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా రవితేజ నటనతో పాటు కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ మాత్రమే ఈ చిత్రంలో కనెక్ట్ అవుతాయి.